ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున Hanamkonda ఎల్కతుర్తిలో జరిగినటువంటి బీఆర్ఎస్ సభ నిజంగా అద్భుతంగా పది లక్షల పైచిలుకు ప్రజలతోని విజయవంతమైనట్టుగా బీఆర్ఎస్ శ్రేణులు అంటా ఉంది. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు ఏమంటా ఉన్నారు, రెండు నుంచి మూడు లక్షల ప్రజలు మాత్రమే వచ్చిల్లు అని చెప్పేసి కాంగ్రెస్ వర్గం అంటా ఉంది. ఎస్పెషల్లీగా కేసీఆర్ ప్రసంగంలో పస లేదంటా ఉన్నారు. సో వీటన్నింటి గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం Hanamkonda కి రావడం జరిగింది. మనతోనే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అలాగే ఫిఫ్త్ డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి Punnam Chander గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే వెంకట్ గారు, మేము బాగున్నాము.
యా సార్, ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను మీ ఇంటర్వ్యూ తీసుకున్నాను, మేబీ గుర్తుందానా?
నాకు చెప్పండి. గుర్తున్నారు వెంకట్ గారు, గుర్తున్నారు.
యా, అప్పుడు ఈ ఆఫీస్ లేకుండే, వేరే ఆఫీస్ ఉండే యాక్చువల్లీ.
వేరే ఆఫీస్ ఉండే. అవును, అంతా బాగానే ఉన్నామండి, మేమైతే బాగానే ఉన్నాం.
ఓకే, అంత అంత మంచిగా ఉన్నారా సార్? యా, అప్పటి నుంచి ఇప్పటికీ డివిజన్ ప్రెసిడెంట్గానే ఉన్నారా?
నేను అప్పటి నుంచి ఇప్పటికీ, అప్పుడు పోయినసారిను ఈ ఇయర్ కూడా నాకు మా వినయ్ అన్న మళ్ళీ అదే డివిజన్ ప్రెసిడెంట్ ఇచ్చారు.
ఓకే,
నేను అలానే ఉన్నా, మా వినయ్ అన్న గారితోనే నేను ఉన్నాను.
ఎంతమంది ప్రజల్ని తరలించిల్లు మీరు మొన్న ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ ఎల్కతుర్తి సభలో ఎంతమంది ప్రజల్ని తరలించిల్లు?
నేను నాలుగు నాలుగు బస్సులు నాకు ఇచ్చారు. నాలుగు బస్సులలో దాదాపు ఒక రెండు వందల యాభై మందిని తరలించాను.
నాలుగిట్లల్లా.
నాలుగిట్లలో ఒక్కొక్క బస్సులో అరవై అరవై మంది అలా ఎక్కించి ఫుల్ఫిల్గా తరలించాము. బైకుల మీద కూడా మేము వెళ్ళాము. మేము సభకు
ఓకే సార్, ఓవరాల్గా ఎంతమంది జనసందోహం అక్కడ ఉంది అనుకుంటారు మీరు?
మేము మా సభలో ఇంచుమించు పది లక్షలకు పైననే సభ ప్రాంగణం మారుమ్రోగుతుంది. ఇంకా అదేవిధంగా పోలీసులు కరెక్ట్గా అసలు డ్యూటీ చేయకుండా ఎక్కడి అక్కడనే మధ్యలోనే బస్సులు కానీ వెహికల్ కానీ ఎక్కడ కానీ ఎక్కడికక్కడనే స్టాప్ చేసిండ్రు. బయట సభ ప్రాంగణంలో పది లక్షలకు పైన ఉండగా ఇంకా బయట సుత రోడ్ల పైన దాదాపు రెండు లక్షల నుండి మూడు లక్షల వరకు మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆగిపోయారు, ఎక్కడికక్కడికి ఆగిపోయారు.
కానీ ఇక్కడ కాంగ్రెస్ వర్గం ఏమంటా ఉంది, రెండు నుంచి మూడు లక్షల ప్రజలు మాత్రమే వచ్చిల్లు, మీరంతా పది లక్షలు అని చెప్పేసి భ్రమ పడతా ఉన్నారని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలా అంటున్నారు. ఫస్ట్కి వెళ్ళి మా కేసీఆర్ గారు బహిరంగ సభ ఇరవై ఐదు సంవత్సరాల వసంత ఉత్సవాలు జరుపుకుంటామంటేనే అప్పటికెళ్ళే కాంగ్రెస్కు ఒక దడ పుట్టింది. మళ్ళా కేసీఆర్ గారు సభ పెడితే అది సక్సెస్ అయితే మా పరిస్థితి ఏంది అని చెప్పి అలా దడ పుట్టింది. మాకు పర్మిషన్ ఇవ్వకుండా మళ్ళా ఏందనంటే మా వాళ్ళను ముఖ్య నాయకులను మీరు వెళ్ళొద్దు అని చెప్పి బెదిరించుకుంటా ఆ పార్టీ వర్గాలు అనేటి ఊకే మా పైనే చెక్కలు కొట్టడం జరిగింది. వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోకుండానే ఈ పది లక్షలకు పైననే ఈ జనాలు కదలి రావడం ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో గుండె రగిలిపోతుంది. అసలు పార్టీ ఇంత పెద్దగా ఎట్లా సక్సెస్ అయింది అనేది.
ఓకే, కానీ కేసీఆర్ గారి ప్రసంగంలో సింపుల్గా కొట్టి పడేస్తా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, పసలేదు అనే వర్డ్తోనే కొట్టి పడేస్తా వాళ్ళు.
కేసీఆర్ గారు అని అంటే ఆయన ఒక మహా వేత్త. ఇంకొకటి ఏంటనంటే కాంగ్రెస్ను తిట్టిపోసడం అనేది ప్రజలే తిట్టిపోస్తున్నారు. ఇంకా మా నాయకుడు ఏం తిట్టాలి, అసలు వాళ్ళు చేసినవి ఏంది అనేది ప్రజలకు తెలిసిపోయింది. మేము సభ ఎలా జరుపుకోవాలి అనే దాని మీదనే మా సీఎం గారు మాట్లాడారు తప్ప వాళ్ళు ఇది చేసిండ్రు అది చేసిండ్రు అని మాట్లాడలేదు. అది మాట్లాడితే ఇంకా వాళ్ళని ఇంకా ఎందుకు మేము వాళ్ళను దిగజారి మా నోట్లోకి వెళ్ళి ఎందుకు వాళ్ళ మాట వెళ్ళాలని నార్మల్గా ఏదైతే సభ పెట్టిండో ఆ సభ గురించి ఏమి జరిగినాయి అనేది మాత్రమే మా కేసీఆర్ సార్ గారు చెప్పారు, అంతే.
ఓకే సరే, ఇదో ఇదంతా ఓకే. ఈ Hanamkonda వెస్ట్ నియోజకవర్గం ఇక్కడ మీ బీఆర్ఎస్ పట్టు అలాగే ఉందా, లేకుంటే మెయిన్ మెయిన్ లీడర్స్ మీ party main main leaders Congress వైపు వెళ్ళిపోయారనేది ఒక టాక్ అయితే ఉంది, ఏం చెప్తారు మరి
ఒకటే బ్రదర్, మేము చెప్తూ పశ్చిమ నేను ఒకటే చెప్తున్నాను, మా పశ్చిమ కాదు మా Hanamkonda జిల్లా ప్రెసిడెంట్ దాస్యం వినయ్ భాస్కర్ వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో మేము ఎవరి కొంతమంది కాంగ్రెస్ పార్టీలోకి పోయినా కూడా మా అన్నగారు అయితే ఏదైతే శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు వినయ్ అన్నగారు ఉన్నారో ఇరవై రోజులకండి ప్రతి డివిజన్లో ప్రతి ఒక్క కార్యకర్తలను, నాయకులను, ముఖ్య కార్యకర్తలను మరియు ప్రతి ఒక్కళ్ళను అందరితోని మాట్లాడుకుంటూ అసలు పార్టీ ఎలా ఉంటుంది, ఏంది మన పార్టీని బలోపేతం చేయాలని ఈ ఒక్క ఇరవై రోజులకెళ్ళి సభా ప్రాంగణము దద్దరిల్లానని ప్రతి ఒక్క డివిజన్కు వెళ్ళి జెండా పండుగలు చేస్తూ ఒక్కొక్కళ్ళను
పశ్చిమ నియోజకవర్గం కూడా? రైట్ రైట్ నా నా క్వశ్చన్ ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడు సీనియర్ నాయకులు major main main leaders Congress వైపు వెళ్ళిపోయారంటే మీకు తీవ్ర నష్టం వాటిల్లబోతుంది రాబోయే రోజుల్లో అని చెప్పి అనొచ్చా?
చెప్పండి. ఒకటేనండి, సీనియర్ నాయకులు పోయినా సుత కొత్త నాయకులు పుట్టుకొస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ ముసలోళ్ళు అయిన్లు, కొంతమంది ఆ ముసలోళ్ళు పోయిళ్ళు. ఇప్పుడు మా పార్టీ వైపు ఓన్లీ యూత్ మొగ్గు చూపుతుంది. ఎందుకంటే మేము సుత పట్టించుకున్నాను, ఇంకా ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు కాంగ్రెస్లోకి పోయిందే నయం అనుకొని కొత్త తరహా ఇప్పుడు యూత్ కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మొన్న సభ వైపు సుత చూశారు, మీరు సుత చూశారు, వెహికల్ ర్యాలీలో కానీ కార్లలో కానీ అసలు ఫ్యామిలీలను తీసుకొని సుధా చిన్న పిల్లలతో సుధా కేసీఆర్ గారి సంభాషణ వినాలని ఆ సభ వరకు అసలు ఎంత ఇబ్బంది పడ్డ సుధా అక్కడికి చాలామంది వచ్చారు.
అవును అవును.
మేము అక్కడ చూసాం మేము.
ఓకే, ఈసారి ఇక్కడ ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి, సరే అది పక్కన పెడదాం.
ఓకే ఓకే
కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి.
ఓకే
ఈసారి మీరు టికెట్ సంపాదిస్తారా? ఎందుకంటే మీరు లాస్ట్ టైం టికెట్ అడిగిళ్ళు మీకు రాలేదు.
ఖచ్చితంగా మా అన్న. ఓకే
ఎస్, యాజ్ ఏ కార్పొరేటర్గా మీరు టికెట్ అడిగిళ్ళు మీకు రాలేదు.
ఓకే
డివిజన్ ప్రెసిడెంట్ అనే హోదా మీకు ఉంది.
ఒకటేనండి, నాకు నాకు ఈసారి టికెట్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. మా అన్నగారు సుత నాకు ఇస్తారు అని చెప్పి నేను వేచి చూస్తాను. ఇంకొకటి సుత నాకు ఇచ్చినా ఇయ్యకున్నా సుత మా అన్న పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారి ఎలా సూచించిన సుత ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తాను. అలాగని ఆయన నేను ఏం పని చేస్తున్నానో, నా డివిజన్లో ఎట్లా ఉన్నదని ప్రతి డివిజన్లో ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉన్నాడు. కష్టపడేవారికే మా అన్నగారు సుత టికెట్ ఇస్తారు, ఇస్తారనే నేను ఆశిస్తున్నాను. ఇంకా ఏ విధంగా చెప్పినా మా అన్నగారు సూచన మీద చూతా తప్పకుండా పాటిస్తాను. Party
Right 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 okay. ఇప్పుడు మీ డివిజన్ వరకు మనం ఫిఫ్త్ డివిజన్ ప్రెసిడెంట్ మీరు.
అవును
ఈ మీ ఐదవ డివిజన్లోనే ఈ పదహారు నెలల్లో ఏం డెవలప్మెంట్ జరుగుతున్నట్టుగా మీరు గ్రహిస్తూ ఉన్నారు?
ఒకటి వింటారా అండి, మా ఫిఫ్త్ డివిజన్లో ఇప్పటి వరకు ఏ ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వము ఏమి చేసిన దాఖలు లేదు.
ఈ పదహారు నెలల్లో
ఒక రో ఈ పదహారు నెలల్లో కనీసము ఒక రోడ్డు వేయలేదు, సీసీ రోడ్డు వేయలేదు, ప్లస్ మోరీలు వేయలేదు.
సీసీ రోడ్స్
ఏమి డెవలపింగ్ మాత్రం ఇప్పటి వరకు మాకు కనబడలేదు పదహారు నెలల్లో.
అంటే ఒక one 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 minute, C C roads and mores లేవు అంటున్నారు, డ్రైనేజ్ సిస్టమ్ లేదంటున్నారు.
చెప్పండి.
ఒక నిమిషం, లేదంటున్నారు.
వేయలేదు కొత్త. చెప్పండి.
అంటే ఇప్పుడు ఆ సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఉన్నాయి. మేము మేము ఇంతకు ముందుకు ఏంటంటే మా అన్నగారు దాస్యం వినయ్ భాస్కర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కనీసం ఏది మన కూడా దాంట్లో జీడబ్ల్యూఎంసీ దాంట్లో సుత ఫండు శాంక్షన్ చేసి ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ ఫండు వచ్చినా కూడా అవి అసలు కరెక్ట్గా ఇంకా నెరవేర్చలేరు, ఆ పనులను ఇంకా నెరవేర్చలేరు. అవి మా దాసర్వాడలో దాదాపు ఒక డెబ్బై లక్షలు పెట్టి రోడ్ సుత శాంక్షన్ చేయించి పెట్టిండ్రు, అది అలాగే ఉంది. అది సుత కనీసం అక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత మటుకు ఆ రోడ్డు వేయలేదు.
లేదు. ఓకే, మీరు కొట్లాడుతూ ఉన్నారా మరి? డివిజన్ అధ్యక్షులుగా ఉన్నారు, ప్రధాన ప్రతిపక్షంలో మీరున్నటువంటి పరిస్థితి, యాజ్ ఏ ప్రెసిడెంట్గా, డివిజన్ ప్రెసిడెంట్గా మీరు ముందు నిలబడి కొట్లాడుతూ ఉన్నారా అక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల?
మేము కొట్లాడుతున్నాము, మేము సమస్యల పట్ల కొట్లాడుతున్నాము. మోరీలు లేవంటే మోరీలకు అది తీయండి అని చెప్పి డబ్ల్యూఎంసీ వాళ్ళని చెప్తున్నాము, కరెంట్ లేదన్నప్పుడు సుధా వాళ్ళకి సుధా చెప్తున్నాము. కాకపోతే ఏంది అని అంటే మా ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో ఇంకా మేము అలానే చేస్తాము, మాకు ఇంకా ఫండ్ రాలేదు, ఫండ్ వచ్చినాక మేము చేస్తాము అనే దవాలనే ఉన్నారు తప్ప వాళ్ళు చేస్తారా చేయరా అని కూడా మాకు అసలు తెలుస్తలేదు. ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎందుకేసామురా అని తలకాయ పట్టుకుంటున్నారు.
ఓకే, ఈ సిక్స్ గ్యారంటీస్లో ఒక్క గ్యారంటీ కూడా మీ మీ డివిజన్కి రాలేదా?
ఏం రాలేదు.
ఒక్క గ్యారంటీ కూడా
ఏమున్నది ఇప్పుడు? ఏ ఏమున్నదండి ఇప్పుడు? ఆరు గ్యారెంటీలు అన్నాడు, బస్సు ఫ్రీ పెట్టిండు. ఆ బస్సులో కొట్లాటనే తప్ప ఏమీ లేదు దాంట్లో. మొగోళ్ళు ఎక్కుదామన్నా మొగోళ్ళని బయట నిలబెడతాను, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటాను. ఇక ఇంకొకటి ఏంటంటే కరెంటు ఫ్రీ అని అంటాను, కరెంటు రెండు వందలు ఫ్రీ అని అంటాను, రెండు వందలు ఒకటి యూనిట్ కానీ నచ్చుతుంది అంటాను. ఇంతకుముందు మా కేసీఆర్ సార్ గారు ఇయ్యలేదా? మంగళ షాపుల వాళ్ళకు ఫ్రీ ఇచ్చిండు, ల్యాండ్ లాండ్రీ షాపులకు రెండు వందలు ఫ్రీ ఇచ్చిండు. ఇంకా ఈయన ఏం చేసినట్టు? ఆ గ్యాస్ అంటాడు, ఆ గ్యాస్ సుధా ఫ్రీ ఇచ్చిన అంటాను. ఆ గ్యాస్ ఎవరికి వచ్చిందో ఏందో తెలియదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, ఒక్కొళ్ళకు రాలేదు. అలాగే ఏమున్నదండి ఇంకా రైతు భరోసా అసలు ఇచ్చిన దాఖలు లేదు.
ఎందుకు ఇవ్వలేదు సార్? ఇస్తా ఉన్నారు.
ఎక్కడ ఇప్పుడు ఒకటేనండి, ఎక్కడో ఒక విలేజ్లో ఒక నలుగురు ఐదుగురికి ఇస్తాను. మా మా అధినేత కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఏ విలేజ్ ఇలా సీఎం ఉన్న విలేజ్లకే పోయి ఛాలెంజ్ చేసిండు మా కేటీఆర్ సార్. ఆ విలేజ్లకు సీఎం గారు ఉన్న ఊర్లోకి పోయి మీరు ఫుల్ఫిల్గా ఇచ్చిన నేను దేనికంటే దానికి ఉంటా అని చెప్పి రాజీనామా చేస్తాను సుతా మా కేటీఆర్ గారు అన్నారు. కానీ మరి దానికి ఎక్కడ మీరు రాలేదే.
ఓకే, ఇప్పుడు లాస్ట్ టైం గెలిచింది మీ కార్పొరేటర్గా మీ బీఆర్ఎస్ నుంచెలా కాంగ్రెస్ అభ్యర్థి అభ్యర్థినా?
లేదు, కాంగ్రెస్ నుండి అభ్యర్థి అభ్యర్థి అవును.
కాంగ్రెస్ అభ్యర్థి గెలిచి అంటే మీ డివిజన్లో పట్టు లేదా? బీఆర్ఎస్ పట్టు లేదా?
బీఆర్ఎస్ పట్టు ఉండే అండి, కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇంతకుముందు ఉన్నతను ఒక మూడు సార్లు గెలిచి ఉండే, దాని మీద కొంచెము అతని మీద ఆయన మీద కొంచెము వ్యత్యాసం కలిగి ఉండి అలా అని గెలిచారు, అంతే తప్ప మా పార్టీ మీద బలం అని లేదు. పార్టీకి బలమే ఉంది మా డివిజన్లో, కాకపోతే అభ్యర్థి మీద అలా ఉండి అదైపోయింది అంతే.
ఓకే, ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటారు? ఇక్కడ మీ ఎమ్మెల్యే అంటే మీ గత ఎమ్మెల్యే గారు ఓడిపోయిళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ ఉన్నారు. సో మీ ఎమ్మెల్యే అంటే మీ స్థానిక ఎమ్మెల్యే గారి గురించి ఏమైనా చెప్పి ముగించాలనుకుంటారా? సరే, పార్టీ ఏదైనా కూడా మీ స్థానిక ఎమ్మెల్యే గారు,
మస్త్ అర్థం కాలేదు.
పార్టీ ఏదైనప్పటికీ ఇక్కడ మీరు Hanamkonda లో ఉన్నారని అంటే, వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నారని అంటే ఏ పార్టీ అభ్యర్థి అయినా సరే మీ స్థానిక ఎమ్మెల్యే గారినే ఆనబడతారు. మరి మీ ఎమ్మెల్యే గారు చేసినటువంటి యాక్టివిటీ గురించి ఏం చెప్తారు?
ఏ మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తాననేది ప్రజలకు తెలుస్తుందండి. దాని గురించి నేనేం మాట్లాడలేను, దాని గురించి ఏం మాట్లాడ ఎందుకు నా నాయన గారు ఏం చేస్తున్నారు, ఏం ఆ డెవలపింగ్ ఏం చేస్తున్నారో ఆ అన్నగారికే తెలియాలి.
నైన్ నైన్ గారు ఏం చేయట్లేదు అంటున్నారా?
కానీ మేము దాని మీద మేము ఏమో మాట్లాడట్లేదు, ఎందుకంటే పబ్లిక్ తెలుసు అది ఏం చేస్తున్నారు, ఇంతకు ముందుకు ఏం జరిగింది, అది ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ పద్నాలుగు పదహారు నెలలలో ఏం జరిగిందని పబ్లికే చూస్తున్నారండి. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అలాగే మా దాస్యం వినయ్ భాస్కర్ గారే మళ్ళీ గెలుస్తారు.
ఖచ్చితంగా. ఎందుకంటే పార్టీని పట్టుకొని కానీ ప్లస్ కార్యకర్తలను వదిలి వెళ్లకుండా ఆయన ఓడిపోయినా సుత నిరంతరం నిరంతరం ఆ ప్రజల వెన్నంటూనే ఉంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తాయండి. ఒక్కటే ఒక ముచ్చట చెప్తున్నాను, ఇప్పటి వరకు పద్నాలుగు పదహారు నెలలు అవుతుందండి. రేవంత్ రెడ్డి అనే సీఎం గారు ఏ రోజు ఒక్కసారి కూడా తెలంగాణ అని ఆయన నోటి నుండి పదం రాలే అండి.
ఎందుకు సార్ ఛాన్సర్లు అయిపోయింది సార్?
ఎందుకు ఎక్కడ రాలే అండి? మేము చూస్తున్నాం కదా. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి అని చెప్తారు, కానీ ఏ రోజు ఎక్కడ కానీ కనీసము నేను జై తెలంగాణ అంటే, తెలంగాణ అంటే ఏందండి, మనం కొట్లాడి తెచ్చిన సీఎం గారు తెచ్చినప్పుడు ఎంతోమంది సీఎంలు ఈయన అందరు పోయిండు, ఎవరు కష్టపడంది కేసీఆర్ గారు కష్టపడి ఆయన కనీసం సావు బతుకులకు పోయి సుత ఈరోజు ఆయన తెలంగాణ తెస్తే పార్టీలు వదిలిపెట్టండి. ఇప్పుడు కేసీఆర్ గారు తెచ్చిండు, కానీ జనాలకు ఏం చేయాలి, మంచి చేయాలి అని చెప్పి చేయాలి. కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ సీఎం ఇట్లా ఆ సీఎం ఇట్లా ఇదే వాడకం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంతో జనాలకు మేలు జరిగిందంటూ ఏం లేదండి.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసిన నేను B V R T V News. Until then bye, take care.